కన్వీనర్ వచ్చేసరికి శ్రీనివాసులు గిద్దలూరు.
ఆయన ఏదో బాగలేదన్నావుగా,
వాళ్ళ కూతురికి బాగలేక రాజోల్లో ఉన్నారు. కానీ యాక్టివ్గానే ఉంటారు సార్.
నాకు యాక్టివ్గా ఆడుంటే కుదరదు. జిల్లా మీటింగ్ జిల్లా అధ్యక్షులు స్టేట్ కమిటీలో ఉండే వాళ్ళు వస్తేనే అర్హులు, లేనప్పుడు మేము మా తెలుగుదేశం పార్టీ వివిధ సాధికార కమిటీల అధ్యక్షులు, స్టేట్ కమిటీ సభ్యులతో సమావేశం.
నెక్స్ట్.
మా యువ నాయకుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు ఒక ప్రత్యేక ఆలోచనతో బలహీన వర్గాలకు రాజకీయ ప్రాధాన్యత కల్పించాలి, బలహీన వర్గాలను రాజకీయంగా ముందుకు తీసుకెళ్ళాలన్నటువంటి ఒక మంచి ఆలోచనతో ప్రతి సామాజిక వర్గం నుంచి ఒక సాధికార కమిటీ సమావేశం, రజకుల నుంచి, నాయి బ్రాహ్మణుల నుంచి, ముదిరాజుల నుంచి, విశ్వబ్రాహ్మణుల నుంచి, కుమ్మరుల నుంచి, I mean శాలివాహనుల గురించి, యాదవులు, అలా వివిధ కులాల సమ్మేళనంగా ప్రతి కులం నుంచి సాధికార కమిటీ సమావేశం, అటు పదిహేను కులాల సాధికార సమావేశం ఏర్పాటు చేశాము. దానిలో భాగంగా లోకేష్ బాబు గారు ప్రత్యేక ఆదేశాలు ఇచ్చున్నారు ప్రతి జిల్లా తెలుగుదేశం పార్టీకి. నేను ఇటీవల కలిసినప్పుడు, రెండు రోజుల క్రితం ఆయన కలిసినప్పుడు లోకేష్ బాబు గారు ప్రత్యేకంగా చెబుతూ, సాధికార కమిటీలు బలహీన వర్గాలు బాగా పనిచేయాలి, కొన్ని అనివార్య కారణాల వలన కొన్ని ప్రాంతాల్లో బలహీన వర్గాలకి అనుకున్న మేరకు సీట్లు ఇవ్వలేకపోయినప్పటికీ ఓవరాల్ స్టేట్లు యూనిట్గా తీసుకున్నప్పుడు బలహీన వర్గాలకు తెలుగుదేశం పార్టీ సముచిత ప్రాధాన్యత ఇచ్చింది. ఇవ్వలేనటువంటి నియోజకవర్గాల్లో ఆ పార్లమెంట్లో తిరిగి రేపు అధికారం వచ్చిన తర్వాత బలహీన వర్గాలకి సముచిత ప్రాధాన్యత ఇచ్చి బలహీన వర్గాల నాయకత్వాన్ని పెంపు పెంపొందించుతాం. దాంతోపాటు తెలుగుదేశం పార్టీకి బలం, తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి అండగా నిలబడిన వర్గాలు కూడా బలహీన వర్గాలు కాబట్టి గవర్నమెంట్ వచ్చిన తర్వాత వారందరికీ సముచిత ప్రాధాన్యత ఇస్తాం. ఈలోగా ఎన్నికల్లో ఉన్నటువంటి నలభై రోజుల అంటే మే మే పదమూడవ తేదీ, ఇవాళ మే ఏప్రిల్ ఎనిమిదవ తేదీ, ఒక ముప్పై ఐదు రోజులు నలభై రోజుల లోపల ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ముప్పై ఐదు రోజుల్లో మనం కష్టపడి పనిచేయాలి. అందుకని ఆయన ఆదేశాలు సూచనలు ఏవైతే ఉన్నాయో వాటి మేరకు, నాకున్న ఆలోచన మేరకు మొట్టమొదటిగా ప్రకాశం జిల్లాలో ఈ బలహీన వర్గాల సాధికార కమిటీ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. కొన్ని అనివార్య కారణాల సమాచారంలో ఎక్కడెక్కడ నియోజకవర్గాల్లో ఉండి ప్రచారంలో ఉన్నందు కారణంగా మొత్తం ఉన్న కమిటీ అధ్యక్షులందరూ రాలేకపోయారు. మరొక రెండు రోజుల్లో కూడా సమావేశం మళ్ళీ తెలియజేసి ఏర్పాటు చేస్తాం. వచ్చినటువంటి వివిధ బలహీన వర్గాల నాయకులు, సాధికార కమిటీ నాయకులు పేరు పేరున వారందరికి కూడా మేమందరం కలిసి రేపు ongole పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాలు ఎంపీ అభ్యర్థి, అదేవిధంగా మాకున్న సంబంధాలు ఏదైనా పక్క నియోజకవర్గాల్లో కానీ kandukur లేకపోతే chirala అన్ని నియోజకవర్గాల్లో మేము బలహీన వర్గాలకు ఒక పిలుపిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి బలహీన వర్గాలకి రాజకీయ యవనిక మీద ప్రాధాన్యత కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. బలహీన వర్గాలకు చట్టసభల్లోకి తీసుకెళ్ళి ఒక పేద కుటుంబాల నుంచి కూడా తీసుకెళ్ళి మంచి అవకాశం కల్పించినటువంటి నాటి ఎన్టీ రామారావు గారు, ఆయన పార్టీ ఆవిర్భావం నుంచి కూడా బలహీన వర్గాల్ని చాలా పెద్ద ప్రాధాన్యత ఇచ్చి వారి రాజకీయ అభివృద్ధికి దోహదపడినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆనాటి నుంచి నేటి వరకు కూడా chandrababu నాయుడు గారు కూడా అదే స్ఫూర్తితో పనిచేస్తూ బలహీన వర్గాలకు సముచిత ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాలకు ప్రాధాన్యత ఇచ్చాం, యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టాం, మేమేదో చేసేసామని చెబుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక సూటి ప్రశ్న. యాభై ఆరు కార్పొరేషన్లు ఇచ్చి కూడా మీరు యాభై ఆరు నయా పైసలు ఆ కార్పొరేషన్ ద్వారా ఇచ్చారా? యాభై ఆరు కార్పొరేషన్ల అధ్యక్షులు నిజంగా వాళ్ళకి వాళ్ళు గుర్తున్నారా? లేదా యాభై ఆరు కార్పొ ఏ ఒక్క కార్పొరేషన్ అధ్యక్షుడు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి బలహీన వర్గాలకి తెలుసా? ఎందుకంటే పేర్లు వేశారు, అవి వాళ్ళకే పరిమితమైంది. మీరు ఎప్పుడో నెలవారీ జీతాలు ఇస్తే ఆ జీతం తీసుకునే రోజు తప్ప వాళ్ళ కార్పొరేషన్ అధ్యక్షులని కానీ లేదా వాళ్ళు బలహీన వర్గాల నాయకులు అని గుర్తు లేనటువంటి పరిస్థితి. అదేవిధంగా నాడు ఎన్టీ రామారావు గారు స్థానిక సంస్థల్లో బీసీలకి ఇరవై శాతం రిజర్వేషన్లు కల్పిస్తే ఎన్టీ రామారావు గారు తర్వాత chandrababu నాయుడు గారు దాన్ని ముప్పై నాలుగు శాతానికి రిజర్వేషన్లు పెంచిన ఘనత. దాన్ని మీరు పది శాతం తగ్గించి ఇరవై నాలుగు శాతం కుదించి బలహీన వర్గాలకు న్యాయం చేస్తుంది చెబుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఏదో దున్నిందంటే దున్న కట్టేసిన సామెత కాకుండా ఏదో ఎందుకు ఏడుస్తున్నావురా, ఎక్కువ ఎక్కువ ఏడుస్తున్నావురా, ఎవడికి బిడ్డను పుట్టినారన్న చందంగా బలహీన వర్గాలను తయారు చేసినటువంటి పార్టీ. ఇవాళ మాట్లాడితే మీరు బూతులు తిడుతూ, ప్రజలను అపహాస్యం చేస్తూ, నాయకుల మీద అభాండాలు వేస్తూ ఇష్టానుసారంగా మాట్లాడేటువంటి ఒక విష సంస్కృతిని ఇవాళ రాష్ట్రంలో ఒక కరోనా లాగా, ఒక మహమ్మారి లాగా తీసుకొచ్చినటువంటి దుర్మార్గ పరిస్థితి ఇవాళ కనపడుతుంది. ఇవాళ పరిపాలనలో పారదర్శక లేదు, పరి ప్రజాస్వామ్యం లేదు, రాష్ట్రంలో అటవిక రాజ్యం నడుస్తున్నటువంటి ప్రత్యేక సందర్భాలు. మేము అడుగుతున్నాం, ఏ బలహీన వర్గాల నాయకుడైన ఇతోధికంగా ఈ నాయకుడికి ఈ గుర్తింపు ఉంది, ఈ నాయకుడి చేతి ఈ పని అవుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ అవకాశాలు ఉన్నాయా? కాబట్టి మేము ఒకటి చెబుతున్నాం, ఇవాళ ఎక్కడన్నా ongole పార్లమెంట్లో వచ్చేసరికి ఒకవేళ ఒక గ్యాప్ ఉన్నప్పటికీ రాబోయే కాలంలో ఈ పార్లమెంట్ నుంచి బలహీన వర్గాలకు సముచిత ప్రాధాన్యత తీసుకొచ్చే బాధ్యత పార్టీ అధ్యక్షులుగా మేము కూడా తీసుకుంటున్నాం. కాబట్టి లోకేష్ బాబు గారు చాలా ప్రత్యేకంగా చెప్పి ఈ ఎన్నికల్లో పనిచేయండి, బలహీన వర్గాలకి రాబోయే నామినేటెడ్ పోస్టులు కానీ వివిధ మార్కెట్ యార్డుల్లో కానీ చాలా ఏ విధంగా తెలుగుదేశం పార్టీ నమ్ముకొని తెలుగుదేశం పార్టీ వైపు నడుస్తున్నారు, తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారో, తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి కృతనిశ్చయంతున్నారో, అదే క్రమంలో తెలుగుదేశం పార్టీ కూడా బీసీలకు అండగా ఉండాలి. ఒకవేళ ఇక్కడ నేను కూడా ఎంపీ సీటు కావాలని అడిగాను, కొన్ని అనివార్య కారణాలు ఇవ్వకపోయినా కూడా నేను తెలుగుదేశం పార్టీతోకి అంకిత భావంతో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. నేను నాతో పాటు ఉన్నటువంటి ఈ బలహీన వర్గాల సోదరులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. రాబోయే పది రోజుల కాలంలో రెండు మూడు రోజుల తర్వాత కూడా భారీగా జిల్లాలో పర్యటించి అన్ని బలహీన వర్గాల నాయకులను సమాయత్తం చేసి సమన్వయం చేసి తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి ఒక సంసిద్ధతను తయారు చేస్తున్నాం. అందరం కూడా గ్రామాల్లో, నియోజకవర్గాల్లో, జిల్లాలో పర్యటించి బలహీన వర్గాలని సమైక్యం చేసి సంఘటితపరిచి తెలుగుదేశం పార్టీకి అండగా ఉండటానికి కృషి చేస్తాం. ఆ మేరకు అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. అందులో భాగమే మా వివిధ కులాల సాధికార కమిటీల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు రాష్ట్ర కమిటీలో ఉండటం వచ్చిన వాళ్ళు కూడా ఉండటం జరిగింది. ఒక్కటి మాత్రం స్పష్టంగా తెలియజేస్తున్నాం, బలహీన వర్గాల సోదరులందరూ కూడా జిల్లాలో ఉండే వాళ్ళందరూ కూడా అప్పీల్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ అప్రజాస్వామికంగా నడుస్తున్న ఈ ప్రభుత్వాన్ని అడ్డుకోవాలి. యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి ఒక్క కార్పొరేషన్ ద్వారా బలహీన వర్గాలకు న్యాయం చేయని పరిస్థితి. ఇవాళ రాష్ట్రంలో ఉండే అనేక మంది బలహీన వర్గాల నాయకుల మీద కేసులు పెట్టి జైల్లో నెట్టేసిన పరిస్థితి. ప్రశ్నిస్తే జైలు, మాట్లాడితే కొరడా దెబ్బలు, లాఠీ దెబ్బలు. ఇది ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి. మాకు కావాల్సింది పదవులు ఒక్కటే కాదు, ఆ పదవుల ద్వారా ఆత్మగౌరవం రావాలి, ఆ పదవుల ద్వారా మర్యాద రావాలి, ఆ పదవుల ద్వారా మా జాతి జనానికి పనిచేసే స్థితి ఉండాలి. నేను ఒకటి మాత్రం ఈ జిల్లా ప్రజలందరికీ, బలహీన వర్గాల సోదరులందరికీ తెలియజేస్తున్నాను ఈ పత్రికా ముఖంగా, ఈ యొక్క ఛానల్ ద్వారా కూడా. ఒక్కటి, జిల్లాలో బలహీన వర్గాలకు అండగా ఉంటాం. రేపు అధికారం వచ్చిన తర్వాత ఏ బలహీన వర్గాలకి అన్యాయం జరిగినా అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి కాబోయే ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి, ఈ రాష్ట్రానికి దిశ దశ నిర్దేశం చేయబోయేటువంటి యువ నాయకుడు లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ జిల్లాలో ప్రతి నియోజకవర్గ, ప్రతి గ్రామం ఎక్కడ బీసీకి అన్యాయం జరిగినా ఆ సమస్య మీద పోరాటం చేయడానికి, ఆ సమస్యను తీసుకెళ్ళి ప్రభుత్వం ద్వారా పరిష్కరించడానికి, ఎక్కడ అన్యాయం జరిగితే ఆ బలహీన వర్గాల సోదరుడికి అండగా ఉండటానికి, తోడుగా ఉండటానికి మేమున్నామనేటువంటి ఒక భరోసా ఇస్తున్నాం, అండగా ఉంటాం. ఎన్నికల దాకా కాదు, ఎన్నికలు అయిన తర్వాత నిజమైనటువంటి భరోసా ఎన్నికలు అయిన తర్వాత కనిపిస్తుంది. ప్రభుత్వంతో మాట్లాడి ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి పథకాలు కానీ, ఏదన్నా అన్యాయాల అక్రమాలకు బీసీలు జరిగితే జిల్లాలో వాటిని ఎదుర్కొని ఆ బలహీన వర్గాలకు అండగా ఉంటామని తెలియజేస్తూ, బలహీన వర్గాల సోదరులందరికీ కూడా మరొక్కసారి విజ్ఞప్తి, దయచేసి మనందరం కూడా చిన్న చిన్న ఏదన్నా పొరపాట్లు ఉన్నాయి, చిన్న మనసుతో పెద్ద మనసుతో అంగీకరించి వాటిని మర్చిపోయి తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి కృషి చేయాలి. తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ సోదరులందరూ కూడా పేరు పేరున వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ విజయానికి అంకితభావంతో కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అది బలహీన వర్గాల వాయిస్ని వినిపించడానికి ఈరోజు మా సోదరులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. తర్వాత మేము భవిష్యత్తు కార్యాచరణను కూడా ఇక్కడ నుంచి మాట్లాడుకొని ఒక దిశ దశ నిర్దేశం చేసుకొని మా అధినాయకు మా యువ నాయకుడు ఎవరైతే లోకేష్ బాబు గారు ఆదేశిస్తున్నారో ఆదేశాల మేరకు ఈ జిల్లాలో సాధికార కమిటీల ద్వారా బలహీన వర్గాలని సంఘటితపరిచే కార్యక్రమానికి ఒక ప్రణాళిక రూపొందించుకోవడానికి ఈరోజు ఈ సమావేశమయ్యాం. మేము చర్చించుకొని మరి పత్రికల వారికి కూడా తెలియజేస్తాం. Thank you.